అతి భారీ వర్షాలు, ఆ జిల్లాల్లో స్కూళ్లకు సెలవు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇలాంటి తాజా సమాచారం ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ఒడిశాలోని గోపాలూర్ వద్ద తీరాన్ని తాకినట్లు ఐఎండీ తెలిపింది. మరికొద్ది గంటల్లో బలహీనపడనున్నట్లు పేర్కొంది. తీవ్ర వాయుగుండం తీరం దాటినప్పటికీ దాని ప్రభావం కొనసాగుతుందని వివరించింది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో శ్రీకాకుళం, మన్యం, విజయనగరం జిల్లాల్లో అతి భారీ వర్షాలు, ఆకస్మిక వరదలు సంభవిస్తాయని విశాఖ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఈ నేపథ్యంలో మన్యం జిల్లాల్లో స్కూళ్లకు డీఈఓ రేపు సెలవు ప్రకటించారు. వర్షం ముప్పు ఉన్న మిగతా జిల్లాల్లోని స్కూళ్లకు సెలవు ఇవ్వాలనే డిమాండ్ వినిపిస్తోంది. బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం వల్ల ఉత్తరాంధ్రలోని చాలా ప్రాంతాల్లో వర్షాలు పడుతూనే ఉన్నాయి. రేపు కూడా ఏపీలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వెల్లడించింది. రేపు ఉత్తరాంధ్రలో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల్లో అక్కడక్కడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని తెలిపింది.